దావా చేసిన తర్వాత దాంట్లోకి దిగి జనాలు నాశనం చేయమని చెప్పిన అధికారి ఎవరు మీకు? రోజు రోజుల గోపి దాంట్లోకి దించమని చెప్పింది ఎవరు? ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రొద్దుటూరు మండలానికి సంబంధించిన చౌడూరు గ్రామం పట్టణానికి సమీపంలో ఉంటుంది. ఈ ఏటికి సంబంధించిన ఈ భాగాన్ని అంతటి కూడా యాభై సంవత్సరాల కిందట ఇన్ని జరిగిన తర్వాత, యాభై ఏళ్ళు జరిగిన తర్వాత, అంటే వాళ్ళు మోటార్ వేసి బోరేసి మోటార్ బిగించి పైప్ లైన్ వేసుకొని వ్యవసాయం చేసిన తర్వాత యాభై సంవత్సరాల తర్వాత వచ్చి లీగల్ ప్రొసీజర్స్ను ఏమాత్రం ఫాలో కాకుండా, న్యాయపరమైన చట్టపరమైనటువంటి నియమ నిబంధనలు ఏమాత్రం అనుసరించకుండా పోలీసుల సహాయంతో దౌర్జన్యకరంగా ఆ భూమిని అంతా కూడా వ్యవసాయం చేసే భూమిని, పంట ఉండే భూమిని నాశనం చేసి రైతులకు ఏమాత్రం గౌరవాన్ని ఇవ్వకుండా, నష్టపరిహారాన్ని చెల్లించకుండా, బ్రతుకు తెరువు కోసం ప్రత్యామ్నాయమైన ఎకరానో అరెకరానో భూమిని వ్యవసాయం చేసుకునే దానికి చూపించకుండా కర్కశంగా పోలీసులతో దౌర్జన్యం చేస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడికి వచ్చింది కాపాడేదాని వాళ్ళను, వాళ్ళ తరపున రైతుల తరపున మద్దతు నిలబడడానికి. ఈ ప్రభుత్వం రైతులకు అనుకూలమా, రైతులకు వ్యతిరేకమా? మీరంటే ఎట్లా ప్రకృతి వైపరీత్యాల వల్ల రైతులకు సంభవించే నష్టాన్ని మీరు ఎట్లా బూడ్చలేరు, పండించిన పంటకు గిట్టుబాటు ధర మీరు ఇయ్యలేరు, వాళ్ళు కష్టం చేసి వాళ్ళ రక్తాన్ని చెమట రూపంలో చేసి పండించుకుంటా ఉండే దాంట్లో కూడా మీరు బుద్ధి వచ్చి యాభై ఏళ్ళ తర్వాత చేయంటే, అంటే మీరు చేసే పని వల్ల మూడు నాలుగు గ్రామాలకు పైప్ లైన్ డిస్టర్బ్ అయితే తాగునీరుకి ఇబ్బంది అవుతుంది, పట్టా భూములకు వ్యవసాయానికి సాగునీరు ఇబ్బంది అవుతుంది, ఈ రైతు ఈ రైతులకు నష్టపరిహారం చెల్లించకుండా ప్రత్యామ్నాయ భూమి చూపించకుండా దౌర్జన్యం చేసే తప్పు అవుతుంది. అన్నిటికీ మించి లీగల్ ప్రొసీజర్స్ ఫాలో కాలే. మేమేమడుగుతున్నాం, ఒకటి వయా మీడియాగా వాళ్ళతో కూర్చొని మాట్లాడి ప్రత్యామ్నాయంగా వ్యవసాయానికి కావాల్సిన భూమిని చూపిస్తారా, వాళ్ళ బోర్లు మోటార్లు అవన్నీ దృష్టిలో పెట్టుకొని నష్టపరిహారాన్ని చెల్లించే ప్రయత్నం చేయండి. ఈ రెండు మీరు చేస్తామంటే మీకు సహకరించేదానికి మాకు వచ్చిన అభ్యంతరం ఏమీ లేదు. ఇది కాదు అనుకుంటే లీగల్ ప్రొసీజర్స్ ఫాలో అయ్యి నోటీస్ ఇవ్వండి. నోటీస్ ఇస్తే మేము కోర్టు పోతాం. కోర్టులో కదా మీదే భూమి మేము ఖాళీ చేయాలని తీర్పు ఇచ్చింది అనుకో కోర్టు వారు, హైకోర్టు వారు, వెళ్ళిపోతాం. మీ నుంచి ఒక్క రూపాయి లెక్క కూడా ఇప్పించుకోం. ఏపీ ఐసీసీకి సంబంధించిన వాళ్ళ రెవెన్యూ వాళ్ళని చెప్తారు, రెవెన్యూ వాళ్ళు ఆర్డీఓ వాళ్ళు ఏపీఐసీసీ వాళ్ళు చెప్తారు. పోలీసు వాళ్ళు ఏం చెప్తారు, మాకేం సంబంధం లేదు, వాళ్ళు పిలిచి మేము వచ్చినాము, బందోబస్తు వచ్చినాము అంటారు. కానీ పోలీసు వాళ్ళు ఇక్కడ దౌర్జన్యం చేసే పరిస్థితికి శ్రీకారం చుడుతున్నారు. యాభై సంవత్సరాల కింద ఈ భూమిని వ్యవసాయం చేసుకునేటప్పుడు ఎవరైతే సాగు చేస్తున్నారో ఆ బుద్ధి నిద్రపోతున్నారా మీరు? ఇప్పుడు అట్లా ఇసుక తిన్నెలు అట్లున్నాయి, ఎవరు అంత పెద్ద పెద్ద ఇసుక తిన్నెలు ఉన్నాయి, అట్లా దాన్ని సదును చేసుకునేటప్పుడు అబుద్ధి నిద్రపోతున్నారా? లేకుంటే బోర్ వేసిన అబుద్ధి నిద్రపోయినారా? మోటార్ బిగించిన అబుద్దు నిద్రపోయినారా? కరెంటు మీటర్ బిగించిన అబుద్దు నిద్రపోయినారా? ఏటు తీరువా నీటి తీరువా పన్ను కట్టించుకునేప్పుడు నిద్రపోయినారా? ఇన్ని సంవత్సరాలు మీరు పట్టించుకోకుండా ఈ బుద్ధి వచ్చి మాది భూమి అంటే నోటీస్ కూడా ఇయ్యరా మీరు? నోటీస్ ఇవ్వాల్సిన బాధ్యత ఉందా లేదా? ఆహా, మేము ఇయ్యం. మా భూమికి మేమేంది నోటీస్ ఇచ్చేదంటే, మీ భూమికైనా ఏ భూమికైనా మీ భూమి అన్యాక్రాంతమయ్యేటప్పుడు కట్టడాలు కానీ నిర్మాణాలు కానీ వ్యవసాయం కానీ ఎవరైనా చేసి మీ భూమిలో అంటే ఇది నా భూమి అయ్యా, నువ్వు బయటికి పో, నీకు పదహైదు రోజులు గడువు ఇస్తారని ఒక నోటీస్ ఇస్తారు. ఆ నోటీస్ ఇయ్యా? ఇది తెర ముందుండే విషయం. తెర వెనుకల ఉండే మర్మం ఏంటంటే మాయల పక్కిరి పానం చిలకలో ఉన్నట్టు ఈ టెండర్ వేసినది బినామీ పేరుతో వేసినారు. వర్క్ చేస్తాండేది వరదరాజురెడ్డి కుమారుడు నంద్యాల కొండారెడ్డి, పర్లపాడు గ్రామానికి సంబంధించిన మహేశ్వరరెడ్డి. వీళ్ళు ఈ వర్క్ చేసేది. ఈ వర్క్ చేస్తే పద్నాలుగు కోట్లంట. కనీసం అంటే నాసిరకం చేసి ఒక నాలుగు కోట్లు ఐదు కోట్లు లెక్క సంపాదిస్తారు. ఈ భూమిని సదును చేయాలంటే ఏట్లో ఉండాం. ఏట్లో ఉన్నప్పుడు భూమిని సదును చేస్తే ఏమొస్తుంది ప్రజలారా? ఇసుక వస్తుంది. ఇసుక వస్తే మీ నేటి పరిస్థితి ఏంది? ఇసుక బంగారం. ఈ ఇసుకను వందల వేల ట్రిప్పులు కలిగిన ఈ ఇసుకను అమ్మేస్తాడు. ఈ ఇసుక అమ్మిన తర్వాత కిందికి చాలా అడుగులు కిందికి పోయిన తర్వాత నల్ల తూమ్మట్టింది, ఇది ఇంకా విలువైంది, దాన్ని అమ్ముకుంటారు. ఇసుక అమ్ముకొని తూమ్మట్టిని అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించుకొని ఈ కాంట్రాక్ట్ వర్క్ ద్వారా కోట్లు సంపాదించుకొని ధనార్జనే ప్రధాన ధ్యేయంగా తెర వెనుకల ఉండే లక్ష్యం. ఏడ ఏడా మీరు చింతన పరిశ్రమలు పెడతారు, ఏం జరుగుతుందని చెప్పి మీరు చేస్తున్నారు. రైతుల నోట్లో మట్టి కొట్టడానికి మీరు వచ్చినారు, కనికరమే లేకుండా. మీరు లెక్క సంపాదించుకునే దానికి ఒక ఇరవై కోట్లు, ముప్పై కోట్లు, నలభై కోట్లు లెక్క సంపాదించుకునేదే ఈ తెర వెనుకలుండే తతంగం ప్రజలారా.